Praise lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయంలో నుండి ధ్యానించుకుందాము. దేవుని ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును. ప్రేమ మనలో ఎల్లప్పుడూ కూడా ప్రతి కాలములో కూడా సహించేదిగా ఉన్నది, దయ చూపించే విధముగా ఉన్నది. ప్రేమ మచ్చరపడదు. ప్రేమ ఏమాత్రము కూడా ప్రతి విషయమై మచ్చరపడదు. ప్రేమ డంబముగా ప్రవర్తించదు. ప్రేమ, నిజమైన ప్రేమ అమర్యాదగా ప్రవర్తించదు, అమర్యాదగా మాట్లాడదు. అది ప్రేమ ఉప్పొంగదు. అనగా ప్రతి విషయంలో కూడా తనను తాను హెచ్చించుకొనకుండా తగ్గించుకునే విధముగా ఉంటుంది. అమర్యాదగా నడువదు, మర్యాద లేకుండా లేని మాటలు మాట్లాడదు. ఇట్టి ప్రేమ సొంత ప్రయోజనమున కొరకు అది ఆ ప్రేమ సొంత ప్రయోజనము కోసరము తాపత్రయపడదు, విచారించదు. ఆ ప్రేమ తొందరగా కోపపడదు. అపకారమును, ఇతరులకు హాని చేయాలనే తత్వమును మనస్సులో ఉంచుకొనదు. దుర్నీతి విషయమై సంతోషింపక సత్యము జరిగించు చోట సత్యమును బట్టి సత్యమును తనలో ఉంచుకొని అట్టి ప్రేమ సంతోషించును. అన్నిటినీ తాళుకొనును. అది శ్రమైనను, ఇరుకైనను, ఇబ్బందులైనను, ఆర్థిక ఇబ్బందులైనను, శత్రు భయమైనను అట్టి ప్రేమ అది తాళుకొనును, సహనమును చూపించును. అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును. నేను ప్రభు యొద్ద అడిగి ఉన్నాను. నా నిరీక్షణ, నా రక్షణ పరలోక రాజ్యము కోసరము ప్రభు వస్తున్నాడనే నిరీక్షణ కలిగి ఉండును. అది అన్నిటినీ ఓర్చుకొనును. ప్రేమ శాశ్వత కాలముండును. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆమెన్. ఈ లోకంలో ఉన్న అన్ని భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను నేను ప్రేమ లేని వాడనైతే ఏమి ప్రయోజనము? మోగెడు కంచును గణగణలాడు తాళమునై ఉందును గదా. వాటి వలన ఏమి ప్రయోజనము లేదు. ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను, కొండలను పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసము గల వాడనైనను, నాలో ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను, ఇందుకు పనికిరాని వాడను.
నా ప్రియమైన సహోదరి సహోదరులారా, బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరమును దేవుని కోసరము అప్పగించినను, ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనమేమియూ లేదు. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనకు ప్రవచన వరమున్నను, దేశముల ప్రపంచములోని అన్య భాషలలో మాట్లాడినను, దేవదూతల భాషలతో మాట్లాడినను, జ్ఞానమునను, కొండలను పెకిలింపగల విశ్వాసము కలిగినటువంటి ప్రార్థన ఉన్నను, నేను ప్రేమ లేని వాడనైతే వ్యర్థుడనే. నా ఆస్తి అంతా బీదలకిచ్చి ప్రభు కోసరము నా శరీరమును కాల్చబడుటకు నేను అప్పగించుకొనినను, దేవుని ప్రేమ లేనటువంటి వాడనైతే నాకేమి ప్రయోజనము ఉండదు. కనుక మన పాఠ్య సారాంశము ఏమిటంటే ప్రేమ కలిగి ఉండాలి. ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, మచ్చరపడదు, డంబముగా ప్రవర్తించదు, ఉప్పొంగదు, అమర్యాదగా మాట్లాడదు, సొంత ప్రయోజనము చూసుకొనదు, త్వరగా కోపపడదు, మనస్సులో అపకారములు ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సత్యమును బట్టి సంతోషించును, అన్నిటినీ తాళుకొనును, అన్నిటికీ నిరీక్షించును, ఓర్పు కలిగి ఉండును, ప్రేమ శాశ్వత కాలముండును. ఇట్టి ప్రేమను మనము కలిగి ఉండాలని ప్రభు పేరిట మనవి చేయుచున్నాను. Amen. Praise the Lord. Word of God, First Corinthians chapter 13. Love has long patience, is kind. Love is not envious of others. Love is not insolent and rash, is not puffed up, does not behave in an unseemly manner, does not seek what is its own, is not quickly provoked, does not impute evil, does not rejoice at iniquity, but rejoices with the truth, bears all things, believes all things, hope all things, endures all things.
Love never fails. Praise the Lord. If I speak with me tongues of men and of angels, but have not love, I am become sounding brass of clanging cymbal. And if I have prophecy and know all mysteries and all knowledge, and if I have all faith, so as to remove mountains, but have not love, I am nothing. And if I shall dole out of my goods in food, but if I deliver up my body and may be burned, but have not love, I profit nothing. Praise the Lord. Amen.